అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల కమిషన్ ఆదేశాలతో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు ఎందుకు విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలు చూస్తే, మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లోకి గత 15 రోజుల ముందు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతు భరోసా మరియు సున్నా వడ్డీ డబ్బులను ఒకే రోజు ఒకే సమయంలో అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు గత వారం రోజుల వరకు కూడా కరెక్ట్గా డబ్బులు అయితే జమ కావడం జరిగింది. తర్వాత తిరిగి మనకు డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఇక పూర్తిగా మనకు బంద్ అయిపోయింది. ఇక తర్వాత వెంటనే కూడా ఎన్నికల కోడ్ అనేది విడుదల కావడం జరిగింది. ఇక ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చిన తర్వాత పూర్తిగా డబ్బులు అయితే ఆగిపోయిందనమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎన్నికల కమిషన్ ఆదేశాలతో ఈరోజు మనకు నిన్నటి నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఏ జిల్లాల వారికి పడుతున్నాయి, ఎంత అమౌంట్ అనేది పడుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ ప్రూఫ్తో కూడా చూపిస్తానండి. చాలామంది మన వీడియోల కింద కామెంట్స్లో అడిగారండి, అన్న మీరు ఏదైనా చెప్తున్నారంటే ఫేక్ న్యూస్ చెప్తున్నారు, అన్ని అబద్ధాలు చెప్తున్నారు, ఇదే అదని చెప్తున్నారండి. మా అన్న మీరు ఏదైనా ఉంటే ప్రూఫ్తో పెట్టి చూపించినాను కాబట్టి ఇక్కడ నుంచి వచ్చే ప్రతి వీడియోలోనూ కూడా ప్రూఫ్ ఉంటేనే మీకు మాట్లాడతాను, లేకపోతే నేను వీడియో అయితే చేయనండి. ఇక్కడ మీకు స్క్రీన్ పైన కూడా నేను చూపిస్తాను, మీరు వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇక వీడియోను తెలుసుకునే ముందు, వివరాలు తెలుసుకునే ముందు మీరందరూ కూడా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి స్క్రీన్ పైన, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళు కూడా మీ వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. అప్పుడే మీ వాళ్ళందరూ కూడా మీతో పాటు ఈ వీడియోని అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఈడేంట్రా ఎన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు, దయచేసి తప్పకుండా లైక్ చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతులకైతే మనకు ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే, అంటే ఎన్నికల కోడ్ అనేది రాకముందే రైతుల ఖాతాల్లోకి ఒక 10 రోజుల ముందు మనకు rythu bharosa సున్నా వడ్డీ డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇక rythu bharosa సున్నా వడ్డీ కింద మనకు రైతుల ఖాతాల్లోకి మనకు రైతులు తీసుకున్నటువంటి లోన్లు బట్టి వారికి సున్నా వడ్డీ డబ్బులు, అంతేకాకుండా మనకు రైతు భరోసా పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి రైతులకైతే డబ్బులు అయితే వేశారని విడుదల చేశారండి. విడుదల చేసినటువంటి 10 రోజుల వరకు కూడా డబ్బులు అయితే సక్రమంగా జమ కావడం జరిగింది. తర్వాత డబ్బుల పంపిణీ అయితే ఆగిపోయిందండి. ఇక డబ్బులు పంపిణీ ఆగిన తర్వాత మళ్ళీ ఎన్నికల కోడ్ అనేది వచ్చేసింది. ఇక ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత పూర్తిగా డబ్బులు అయితే పంపిణీ అయితే నిలిచిపోయింది. ఇక రైతులందరూ కూడా ఇక ఈ డబ్బులు జమ కావు, ఎలక్షన్ వచ్చేసింది, ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ డబ్బులు జమ కావనేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇక అటువంటిది ఏమీ లేదు, ఖచ్చితంగా డబ్బులు వేస్తామని గతంలోనే చెప్పడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఎన్నికల కమిషన్ ఆదేశాలతో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందండి. ఇక్కడ మీరు స్క్రీన్ పైన కూడా నేను ఆ క్లిప్పింగ్ అనేది పెడతాను, ఇక్కడ చూడండి, మీరు స్క్రీన్ పైన కనిపిస్తుంది. ఇక గత రాత్రి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా పిఎం కిసాన్కి సంబంధించి కౌలు రైతులకు మాత్రమేనండి. కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా, అంటే వేరే వాళ్ళ భూమిని కౌలుకు చేసుకుంటున్నటువంటి రైతులకు కౌలు రైతు కార్డు అనేది ఉండాలి. ఈ కౌలు రైతులందరూ కూడా మనకు దరఖాస్తు అనేది చేసుకుని ఉండాలి. వారందరికీ కూడా మనకు కౌలు రైతులందరికీ కూడా మనకు ఒకేసారి 13,500 రూపాయలు అయితే జమ అవుతున్నాయండి. గత రాత్రి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తున్నాయి. ఇక్కడ స్క్రీన్ పైన కూడా మీరు ప్రూఫ్ అనేది చూస్తున్నారు. ఇది మనకు గవర్నమెంట్కి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ అండి. ఇక రెండోది చూసుకుంటే మనకు అదే రోజున రైతు భరోసా పిఎం కిసాన్తో పాటు సున్నా వడ్డీ డబ్బులను కూడా విడుదల చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ సున్నా వడ్డీ డబ్బులను విడుదల చేసినప్పటికీ కూడా ఇది కూడా అంతేనండి. అలాగే మనకు డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో మనకు ఈ వారందరికీ కూడా మనకు సున్నా వడ్డీ కింద కూడా వారు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా లోన్లు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లించారో అటువంటి రైతులందరికీ కూడా మనకు వడ్డీ డబ్బులను తిరిగి ప్రభుత్వం అయితే సున్నా వడ్డీ రూపంలో అయితే విడుదల చేయడం జరిగిందండి. వారు తీసుకున్నటువంటి లోన్ను బట్టి వారికి 5,000, 7,000, 10,000 ఇలా రకరకాలుగా కూడా వారి యొక్క బ్యాంకు ఖాతాల్లోకి మనకు ఈ సున్నా వడ్డీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఈ విషయాన్ని కూడా గత రాత్రి నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి అని కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు కనుక డబ్బులు జమ అయి ఉంటే మీది ఏ జిల్లా అనేది కామెంట్ చేయండి డబ్బులు పడినట్టు. మిగిలిన వారికి కూడా వివరాలు అయితే మన ఛానల్ ద్వారా కామెంట్స్ రూపంలో తెలుసుకుంటారు వారు కూడా. ఈ విధంగా రైతులకైతే మనకు రైతు భరోసా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రైతుల ఖాతాల్లోకి ఒకేసారి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి 13,500 రూపాయలు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే లోన్లు తీసుకుని క్రాప్ లోన్లు తీసుకుని సక్రమంగా అసలు వడ్డీ చెల్లించారో బ్యాంకులకి, అటువంటి వారందరూ కూడా వారు తీసుకున్నటువంటి లోన్ను బట్టి వారికి సున్నా వడ్డీ డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు అనేటివి చెక్ చేసుకోండి, డబ్బులు అయితే పడతాయి. అంతేకాకుండా మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా ఈ డబ్బులు అయితే వేస్తున్నారండి ఎన్నికల కమిషన్ ఆదేశాలతో. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా వేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇంకా ఎన్నికలకు 2 నెలల సమయం ఉంది కాబట్టి ఆలోపు ఖచ్చితంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తామని కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పథకాలతో పాటు కూడా రైతులకు అత్యంత ముఖ్యమైనటువంటి ప్రకటన ఎన్నికల మేనిఫెస్టోలో మనకు రైతు రుణమాఫీ అంశాన్ని అయితే పెట్టబోతున్నారండి. ఇక రైతు రుణమాఫీ కింద దాదాపు ఒకేసారి రైతులకైతే మన పక్క రాష్ట్రం తెలంగాణలో ఏ విధంగా అయితే 2 లక్షల రూపాయల రుణమాఫీ అనేది ప్రకటించారో అదేవిధంగా మన ఏపీలో కూడా మనకు 2 లక్షల రూపాయల రుణమాఫీని అయితే ప్రకటిస్తారండి. ఇక 2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి కూడా మనకు చిన్న క్లూ అయితే ఇచ్చారు. మనకి ఇంకా అధికారికంగా మనకు వచ్చే నెల 9వ తారీఖున అయితే వైసీపీ మేనిఫెస్టో విడుదల చేస్తుందట. ఇక ఈ మేనిఫెస్టోలో మనకు దాదాపు 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ ప్రకటన అయితే చేసే అవకాశం ఉందని కూడా మన ఏపీ సమాచారం అన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రైతు భరోసా సున్నా వడ్డీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలన్నీ చెక్ చేసుకోండి. అలాగే రైతు రుణమాఫీ కూడా ప్రకటించబోతున్నారు. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మిచాంగ్ తుఫాన్ వల్ల కానీ, మిగిలినటువంటి వర్షాల వల్ల కానీ, ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి 10,000 రూపాయల నుంచి కూడా వారికి 40,000 రూపాయల వరకు కూడా జమ చేశారండి. అంటే వరి పంట వేసిన వారికి ఒక విధంగా, మనకు మిగిలిన వేరుశనగ వేసిన వారికి ఒక రకంగా, ఇలా రకరకాలుగా ఎవరైతే ఏ పంట వేసి నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేస్తున్నారండి ఎకరానికి ఇంత అని. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు రైతులు అయితే గమనించాలి. డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. మీరు ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఇక దీంతో పాటు కూడా మనకు ఈ సున్నా వడ్డీ రైతు భరోసా డబ్బులతో పాటు ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులు కూడా జమ అవుతాయండి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక వీటితో పాటు కూడా మనకు రైతు రుణమాఫీ అంశాన్ని కూడా మేనిఫెస్టోలో ప్రకటించబోతున్నారు. ఇక రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసా కింద 20,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ఇక అంతేకాకుండా వైసీపీతో పాటు మనకు ప్రధాన ప్రతిపక్షాలైనటువంటి టీడీపీ పార్టీ కూడా మనకు మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతుందని త్వరలోనే. ఇప్పటికే మనకు కొన్ని పథకాలను అయితే భవిష్యత్తుకు గ్యారంటీ అని కొన్ని పథకాలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మరికొన్ని పథకాలను కూడా తెచ్చే అవకాశం ఉందండి. ఈసారి మనకు అధికారమే లక్ష్యంగా అందరూ కూడా మనకు అడుగైతే వేస్తున్నారు కాబట్టి అనేక పథకాల ద్వారా సంక్షేమ పథకాలను అందించడానికి అన్ని పార్టీలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, అలాగే తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.